ఈరోజు వినాయక చవితి పురస్కరించుకొని లాల్బాగ్ మహారాజా ముంబైలో అక్కడ విగ్రహం ఉంటుంది వినాయకుడిది. వారి దర్శనం కొరకు ఆయన యొక్క ఆశీస్సులు పొందడానికి NIZAMABAD జిల్లా నుండి నేను అనుకుంటా బహుశా సుమారు రెండు మూడు వేల మంది భక్తులు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారు. ఇప్పటికీ త్రీ డేస్ నుంచి కంటిన్యూ వెళ్తూనే ఉన్నారు ఒక్కొక్క గ్రూప్గా. మరి ఈరోజు మేము అందరం కలిసి ఆ దైవ దర్శనానికి బయలుదేరుతున్న సందర్భంగా మరి మా NIZAMABAD ప్రజలందరూ క్షేమంగా ఉండాలని మా అక్కడ పోయిన తర్వాత మేము ప్రార్థిస్తాము. మా రైతాంగం కానివ్వండి, వ్యాపారులు వ్యాపారస్తులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, మామూలు ప్రజలు కానివ్వండి, అంతా వారందరూ కూడా క్షేమంగా ఉండాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తాము. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వినాయకుడిని మొక్కే ప్రతి ఒక్క భక్తుడికి ఒక నమ్మకం ఏమంటే మరి అక్కడ పోయి వారి ఆశీస్సులు తీసుకున్న తర్వాత వారు కోరుకున్న కోరికలు, మొక్కిన మొక్కులు తీరుతా అనే భావన చాలా మందిలో ఉంటుంది. వారు వృత్తిపరంగా బిజినెస్ కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, రైతులు కానివ్వండి, రాజకీయ పరంగా రాజకీయ నాయకులు కానివ్వండి, అక్కడ అందరూ వెళ్ళి అక్కడ ఆశీస్సులు తీసుకుంటారు. అందరు ఆరోగ్యంతో ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి, మరి వారు వారు చేస్తున్న వృత్తుల్లో ముందంజలో ఉండాలనే కోరికల్లో భాగంగా ఉదాహరణకు గతంలో మా వేణు గారు వచ్చారు, అక్కడ ఆశీస్సులు తీసుకున్నారు. ఈరోజు నుడా చైర్మన్ ఈ NIZAMABAD అర్బన్కి మరి చైర్మన్గా కూడా అవుతా ఉన్నారు. వారిని మరి ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు పిలిచి, మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు పిలిచి మాట్లాడి నేను నుడా చైర్మన్ చేస్తానని చెప్పడం దానికి ఉదాహరణ. అట్లాగా అట్లా ఎంతోమంది మొక్కులు మొక్కున్న వారి అందరి రాజకీయపరమైన, వ్యాపారపరమైన, వృత్తిపరమైన ఆ మొక్కులు తీరుతాయి, కోరికలు తీరుతాయి కనుక మేమందరం కలిసి ఈరోజు బయలుదేరి మరి వెళ్తూ ఉన్నాం. ఆ సందర్భంగా మరి జిల్లా ప్రజలకు కానీ మా వెళ్తున్న టీం కానీ అందరం భగవంతుడు ఆశీస్సులతో క్షేమంగా పోయి క్షేమంగా రావాలని మేము కోరుకుంటూ ఆయన దర్శనానికి ఈరోజు మరి బయలుదేరుతూ ఉన్నాం.
बोल गजानन महाराज की
బాయ్ చెప్పు. Bye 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 bye.
bye. अच्छा लगे टीव्हीला Morya Morya.
Ganpati Bappa Morya, Mangalmurti Morya.